హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరు చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలా అయితేనే నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. నా వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వరకైతే తెలిసే ఉంటుంది. నా వీ మాది రెంటెడ్ హౌస్ అనమాట. సో మాకు దేవుడి గది అనేది సపరేట్గా లేదు. సో ఇలా నాకున్న దాంట్లో ఇలా గదిలాగా ఏర్పాటు చేసుకున్నాను కొద్ది స్పేస్ని. ముందు నేను పెట్టినప్పుడైతే సింపుల్గా పెట్టేశాను. కాకపోతే ఇప్పుడు కొన్ని ఐటమ్స్ తీసుకొని మీషోలో కొద్దిగా డెకరేషన్ చేస్తే బాగుంటుందనేసి చేశాను అనమాట. సో మీకు కూడా యూజ్ అవుతుంది ఎంతో కొంత అని వీడియో చేస్తున్నాను. వీడియోలో చూసారు కదా before after. And before అయితే నేను కర్టన్కి చీరని అరేంజ్ చేశాను, ఎలాంటి స్టిచ్చింగ్ లేకుండా ఇలా పిన్స్ పెట్టేసి పెట్టేశాను అనమాట. అండ్ దేవుడి చిత్రపటాలు ఉంటాయి కదా, వాటిని మొత్తం కిందే పెట్టేదాన్ని. సో సింపుల్గా ఉండేది. కాకపోతే చిన్న చేంజ్ కోసం నేను ఇలా చేస్తున్నాను. ఇలా మనకు పొడుగుగా వాల్ వచ్చింది కదా, సో అలా సింపుల్గా ఉండడం కంటే దేవుడి చిత్రపటాలన్నీ కిందే ఉన్నాయి కదా, పైన పెడదాము బాగుంటుంది అని ఐడియా అయితే వచ్చింది నాకు. సో ఇది రెంటెడ్ హౌస్ కదా, మేకులు కొట్టడానికి ఉండదన్నమాట. కొట్టొచ్చు, కాకపోతే అన్ని మేకులు కొట్టడం కూడా బాగోదు కదా. సో నేనైతే మీషోలో వాల్ స్టిక్కర్స్ తీసుకున్నాను. నాకైతే అవి చాలా అంటే చాలా బాగా నచ్చాయి. అవి ఓన్లీ హ్యాంగర్స్ కాదు, నార్మల్గా మనకు మేకు ఎలా ఉంటుందో అలా సూటిగా ఒక మేకులాగా ఉంది. అండ్ అది కింద పడకో పడిపోకుండా వాటికి నట్స్ కూడా వచ్చాయి. చాలా అంటే చాలా బాగా డిజైన్ చేశారు. అండ్ కర్టన్ కూడా తీసుకున్నాను, చీర మారుద్దాము, చీర అంత బాగోలేదు కదా అనేసి. అండ్ ఆర్టిఫిషియల్ లోటస్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఈ మధ్యలో బాగా ట్రెండ్ అవుతున్నాయి. ఏదైనా ఫెస్టివల్ వచ్చినప్పుడు నార్మల్గా వాటిని హ్యాంగ్ చేస్తున్నారు కదా, వాటిని కూడా నేను మీషోలో తీసుకున్నాను, ఇట్లా హ్యాంగ్ చేద్దాము మధ్య మధ్యలో అనేసి. సో ఫస్ట్ అయితే చిత్రపటాలను అమ్మవారిని తీసేసి పక్కన పెట్టాను. ఆ తర్వాత మంచిగా మొత్తం శుభ్రం చేసుకున్నాను. మనకు ముద్ద కర్పూరం ఉంటుంది కదా, సో దానిని నీళ్ళలో వేసుకొని మంచిగా మొత్తం శుభ్రం చేశాను అనమాట. ఆ తర్వాత ఏది ఎక్కడ పెట్టాలో ఒక లైన్ అనేది గీసుకున్నాను చాక్ పీస్తో. అలా స్టిక్ చేస్తే బాగుంటుందా లేదా అని ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని తర్వాత నేను స్టిక్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే మేము ఇక్కడ పక్కన ఒక సెల్ఫ్ కనిపిస్తుంది కదా, దాంట్లో పెట్టుకున్నాము. కాకపోతే నిలబడి చేసుకోవడం ఇబ్బందిగా అనిపిస్తుంది, ఎంతసేపు అని నిలబడతాం. అండ్ నిలబడి పూజ చేయడం కూడా మంచిది కాదు. ప్రశాంతంగా కూర్చొని పూజ చేస్తేనే చాలా బాగా అనిపిస్తుంది కదా. సో అందుకని నేను ఇలా ప్లాన్ చేశాను.
సో రెంటెడ్ హౌస్ కదా, మనకి ఎలా పడితే అలా చేసుకోవడానికి వీలుండదు. మేకులు కొడితే వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుందనేసి ఇలా స్టిక్కర్స్తో స్టిక్ చేస్తున్నాను. అండ్ మనం వెళ్ళినా కూడా ఆ స్టిక్కర్స్ అలా ఉంటే మిగతా వాళ్ళు వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు, ఏం ఇబ్బంది ఉండదు. రెంటెడ్ హౌస్కే ఇంత అవసరమా అక్క అనుకోవచ్చు, కాకపోతే నేనైతే ఎప్పుడు అలా ఫీల్ కాలేదు. మాకైతే దీంట్లోకి వచ్చినప్పటి నుంచి చాలా బాగా అనిపించింది. అండ్ ఇక్కడే ఉంటాము ఉన్నంత వరకు అని ఫిక్స్ అయిపోయాము. ఇక్కడే అని కాదు, మేము ఎక్కడ ఉన్నా సరే నేనైతే నా నేనున్నంత వరకు అయితే అది నా ఓన్ హౌస్ లాగానే ఫీల్ అవుతాను. సో ఇంటి ముందట ముగ్గు వేసే నుంచి ఇంట్లో లోపల వస్తువుల వరకు నేను అలానే చూసుకుంటాను, అలానే ప్లాన్ చేసుకుంటాను. ఎప్పుడైతే మనం ఓన్ అని ఫీల్ అవుతామో ఆ వస్తువునైనా ఆ ప్లేస్నైనా మనం నీట్గా ఉంచుకోవడం స్టార్ట్ చేస్తాము. అది వేరే వాళ్ళది అంటే అది ఫీల్ ఇంకోలాగా ఉంటుంది. సో నేనైతే ఎప్పుడు అలా ఫీల్ కాను, ఉన్న దాంట్లో చాలా నీట్గా చక్కగా అరేంజ్ చేసుకుంటూ ఉంటాను. సో దేవుడి రూమ్ అనే కాదు, నేను ప్రతిదీ నా ఓన్గా ఒక క్రియేటివ్ క్రియేటివ్గా ఆలోచించి చేసుకుంటూ ఉంటానన్నమాట. ఫైనల్గా అవుట్పుట్ అయితే ఇది. మధ్యలో వినాయకుడిది చిత్రపటం పెట్టాను. ఎందుకు అంటే మనం ఫస్ట్ ఎప్పుడైనా వినాయకుడిని పూజిస్తాం కాబట్టి వినాయకుడిది పెట్టేశాను. అలాగే అది పెద్దగా ఉంది ఫ్రేము, సో మధ్యలో అయితే బాగా సెట్ అవుతుంది అని పెట్టాను. సో అటు సైడు గోమాతది అన్ని దేవుళ్ళు కలిపి ఉంది, దాన్ని అటు సైడ్ పెట్టేశాను. ఇటు సైడు శివపార్వతులది పెట్టాను. తర్వాత మనకు సైడ్స్కి కొద్దిగా గ్యాప్ వచ్చింది కదా, ఆ గ్యాప్లో మనకు లోటస్ ఫ్లవర్స్వి ఉన్నాయి కదా ఆర్టిఫిషియల్వి, అవి నేను పెట్టేశాను అనమాట. సో నేనైతే ఇవి సాయంత్రం షూట్ చేశాను. సో సాయంత్రం ఎలాగో సంధ్యా దీపం వెలిగిస్తారు కదా అనేసి దీపం కూడా వెలిగిస్తున్నాను. ఫ్లవర్స్ అయితే లేవు, ఫ్లవర్స్ నేను ఫ్రైడే రోజు పెట్టినప్పుడు వీడియో తీసి పెడతాను. చాలా అంటే చాలా బాగుంటుంది ఇంకా ఫ్లవర్స్ పెడితే. సో నేను అమ్మవారిని ఫ్రైడే ఫ్రైడే పూజిస్తాను కాబట్టి ముందుకు కిందికి పెట్టుకున్నాను. అండ్ అన్ని దేవుళ్ళు కలిసి ఒక పెద్ద ఫ్రేమ్ ఉంటుంది కదా, దాన్ని వెనకాల పెట్టాను. అలాగే నేను వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి శారీ కట్టి పెడతాం కదా ఫేస్ది, సో అది కూడా నేను వెనకాల పెట్టాను. అది కూడా పూజ గదిలోనే ఉంటుంది అమ్మవారిది. సో ఆ తర్వాత పక్కన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఫోటో ఉంది. సో అది మేము ఎక్కువగా ఆ దేవుణ్ణి పూజిస్తామన్నమాట. మా ఊర్లో చాలా పెద్ద టెంపుల్ ఉంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కాకపోయినా అప్పుడప్పుడైనా మనకు వీలున్నప్పుడు బియ్యం పిండితో ముగ్గు వేస్తే చాలా మంచిది. సో అలా బియ్యం పిండిలో వాటర్ పోసి ఇలా ముగ్గు వేసాను అనమాట. సో ఫైనల్గా కర్టన్ పెట్టేశాను. ఫైనల్ లుక్ వచ్చేసి ఇది. అండ్ బయట అయితే ఇంకా చాలా బాగుంది, వీడియోలో ఎలా కనిపిస్తుందో నాకు తెలీదు.
బయట అయితే చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా ఎంతో కొంత యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు కూడా పూజ గది లేని వాళ్ళకు ఇలా చిన్నగా ప్లేస్ ఉన్న వాళ్ళు ఇలా అరేంజ్ చేసుకోవచ్చు అన్నమాట. సో కొద్దిగా యూజ్ అవుతుందని వీడియో చేస్తున్నాను. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. అండ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అంటే ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. తప్పకుండా చేయడానికి నేను ప్రయత్నిస్తాను. దీపాలు ఉన్నప్పుడు ఎప్పుడైనా డోర్ కానీ మనం కర్టన్ కానీ వేయకూడదు. సో నేను నెక్స్ట్ డే దీపాలు కొండెక్కాక నేను పెట్టానన్నమాట. సో ఫ్రైడే రోజు అయితే ఇలా నాటు గులాబీలతో అలంకరించాను. అమ్మవారిని చూడడానికైతే రెండు కళ్ళు చాలలేదు, అంత అంటే అంత అందంగా ఉంది. ఎంత అయినా అమ్మవారి కళే వేరు కదా.